హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మా వారి చేత గుంటూరు స్టైల్లో సాంబార్ని చాలా అంటే చాలా ఈజీగా, చాలా వివరంగా ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. వంట చేత కాని వాళ్ళు కూడా ఈ సాంబార్ రెసిపీని చూసి ఈజీగా వంట చేసేస్తారండి. మీకు కనుక ఏ కర్రీ అయినా కానీ, ఏదైనా టిఫిన్ ఐటమ్స్ కానీ మీకు కనుక కావాలి అనుకుంటే, ఈ వీడియోలో చూడాలి అనుకుంటే మీరు కామెంట్ చేయండి, మా వారి చేత తప్పకుండా చేసి చూపిస్తాను.
ఇప్పుడు గుంటూరు స్టైల్ సాంబార్ ప్రిపరేషన్ చేస్తున్నా అండి. దానికోసం ఒక దోసకాయ ముక్క, ఒక మునక్కాయ, చిన్న సైజు టమాటాలు 3, ఒక క్యారెట్ ముక్క, 2 ఆనియన్స్, ఒక 5-6 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు మనం సాంబార్ పెడదాం. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, ప్రిపేర్ చేసి పెట్టుకున్న కందిపప్పు ముందే బాయిల్ చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు సాంబార్ పెట్టేద్దాం.
కందిపప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టొమాటోలు, ఒక క్యారెట్, 2 మునక్కాయ ముక్కలు, సగం దోసకాయ ముక్క, కరివేపాకు, కొత్తిమీర.
ఇది ఎప్పుడైనా దోసకాయ కొనుక్కుంటే ఇలా కండున్న కాయ కొనుక్కోవాలి. ముక్కలు మొత్తం దీంట్లో వేస్తున్నాం. ఉప్పు కారం ఏది, పసుపు ఏది, డబ్బాలు తేవచ్చు కదా నీవి, నావి ఇంత ఇంత పెద్ద డబ్బాలు. మంచినీళ్ళు, ఉప్పు వేయలా, కారం వేయలా.
స్టార్ట్ రా. ఇప్పుడు ఇవి ఇలా మరిగేటప్పుడు రుచికి తగినంత ఉప్పు, ఒక 2 స్పూన్లు ఉప్పు వేసామండి.
ఉప్పు
ఇప్పుడు మనం తీసుకున్న పప్పుకి ఆ ముక్కలకి ఆ సాంబార్ కరెక్ట్గా 2 స్పూన్లు సరిపోతుంది.
ఇంగువ లేదా
కావాలంటే తర్వాత వేసుకోండి చూసుకొని. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారం, మనం పచ్చిమిర్చి వేసాం కదండి కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోండి, 1 స్పూన్ అయితే సరిపోయిద్ది.
చూసుకో.
మరి అంతే కదా, మిరపకాయలు మంట ఎక్కువ ఉన్నాయి అనుకో కారం ఎక్కువ అయిపోయింది, పిల్లలు తినరు, అందుకోసమని.
ఇప్పుడు ఇందులో కందిపప్పు వేసుకుందాం.
ఇప్పుడు ముక్కలన్నీ బాగా ఉడికినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కందిపప్పు పోసుకుందాం.
మరగనిద్దాం. ఆ పచ్చి వాసన పోవాలి కదా పప్పు. కొద్దిగా మరిగితే సాంబార్ ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. కొద్దిగా బెల్లం ముక్క వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది.
బెల్లం వేస్తే టేస్ట్ వచ్చిద్దా? ఇప్పుడు వేసేసి ఇప్పుడు ఈ సాంబార్ అంతా బాగా మరగాలి. సాంబార్ ఎప్పుడైనా ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ ఉండిద్దండి.
మరుగుతుంది కదా ఇందులో.
నువ్వు ఎక్కడికో వెళ్ళి మాట్లాడితే ఇక్కడ వినపడదు.
ఇప్పుడు మరుగుతుంది కదా, ఇందులో కొద్దిగా ఇంగు వేసుకో.
స్టవ్ మన మామూలు హీట్ లేదబ్బా.
2 టీ స్పూన్లు సాంబార్ పొడి వేసుకున్నాం ఇందులో. మనం ఓన్గా ప్రిపేర్ చేసుకున్నదండి ఇది. ఇది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఒక వీడియో పెడతాను, సాంబార్ పొడి, రసం పొడి ఇంట్లోనే హోమ్ మేడ్గా ఎలా రెడీ చేసుకోవాలన్నది ఈ మొత్తం కలిపి ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు సాంబార్ బాగా మరిగిందండి. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకుందాం. మీకు పోపు పెట్టుకునే విధానం చూపిస్తాను. అందరూ కామన్గా ఏంటంటే తాలింపు పెట్టేసి దాంట్లో పోసేస్తారు. అలా కాదు, మనకు సాంబారు మంచి టేస్టీగా రావాలంటే నేను చూపిస్తాను. ఈ పద్ధతిలో మీరు పోపు పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది.
ఆపోజిట్లో రావాలి మేడం గారు, నేను ఉండాలి అటు.
అటు తగులుతుందిలే, నువ్వు అక్కడి నుంచి పోయి, నువ్వేమైంది కానీ ఆ నుంచి పోయి. అది
ఇప్పుడు మనం సాంబార్కి చాలా తక్కువ ఆయిలే యూజ్ చేయాలి. 1 టీ స్పూన్ మాత్రమే వేస్తున్నాను నేను ఇప్పుడు నేను పెట్టిన సాంబార్కి. ఇంతకన్నా ఎక్కువైతే జిడ్డు వస్తుంది. సరిపోతుంది అది ఆయిల్. కొద్దిగా పచ్చిపప్పు. సాంబార్కి చిన్నులపై తాలింపు పెట్టకూడదు, అది ఆ స్మెల్ బాగోదు. అందుకు కాబట్టి ఆనియన్స్ వేసి తాలింపు పెట్టుకోవాలి. చిటికెడు ఆవాలు, కొద్ది జీర, 4 ఎండుమిర్చి, కరివేపాకు రెబ్బలు వేసాను. ఇప్పుడు దీన్ని పోపు బాగా అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత
ఇప్పుడు ఈ ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత
ఈ సాంబార్ని ఇందులో పోస్తే ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ ఉంటుందండి సాంబార్కి బట్టి, అద్భుతం. అందులో వేసేస్తాను. ఇప్పుడు చూశారుగా,
సాంబార్ ఎప్పుడైనా ఇలా వేసుకోవాలండి తాలింపు.
ఏదైనా కూడా పప్పు కానీ సాంబార్ కానీ ఇలా వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది వచ్చి మంచి టేస్ట్ వస్తుంది.
సాంబార్కి బాగా పట్టిద్ది ఇప్పుడు ఆ తాలింపు ఫ్లేవర్ అనేది, అంతేగా.
ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. అదిరిపోద్ది సాంబార్ తింటే.
చూసారు కదండి మా వారు చేసిన సాంబారు నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు వెళ్ళి అన్నం తినేయాలా అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపించిందో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.